గురువారం అయ్యగారు తప్పిపోయారు. ఉదయం 10 గంటలకు బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కేర్ టేకరు అయ్యగారి బట్టలు వాషింగ్ మిషన్లో వేసి పైన ఆరేయటానికి వెళ్ళాడు. ఈ పెండ్లి హడావుడిలో అనేకమైన బట్టలు నా రూములు అలాగే ఉంటే అవన్నీ నేను సర్దుకుంటూ మార్నింగే టిఫిన్ అయిన వెంటనే కూర్చొని సర్దుకున్నాను. నా షర్ట్ ఇదేంటంటే ప్రైజీ వరుణ్ దేవుడు తిరిగి కలిపాడు. అది మొదటి గొప్ప కార్యం. రెండవది, నా కుమారుని వివాహమును ఘనముగా జరిగించాడు. మూడవది, మరొక కుమార్తె అల్లుడి మధ్య డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు దేవుడు అక్కడ వారిని సమాధానపరిచాడు. నాలుగవది, అయ్యగారిని తప్పిపోయిన కుమారునిలాగా తిరిగి తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఈ 4 గొప్ప కార్యాల నిమిత్తం ఈ దినము కృతజ్ఞత కూడికగా, the thanks giving మీటింగ్గా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. కృతజ్ఞతాస్తుతి చెల్లించాలని నేను వచ్చాను. ఎందుకు? గత వారములో, గత మాసాల్లో దేవుడు అనేకమైన గొప్ప కార్యాలు చేశాడు. మా జీవితంలో చేశాడు. మీ జీవితంలో చేశాడా? చేశాడు అన్నవారు దేవునికి గట్టిగా స్తోత్రం చెల్లించండి. కనుక మనందరం కలిసి ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఆయన నామాన్ని గొప్ప చేస్తున్నాం. కృతజ్ఞతాస్తుతులతో, కృతజ్ఞతా హృదయాలతో ఆయన సన్నిధిలోనికి మనం వచ్చాం. గత మాసాల్లో, గత వారములో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. మా కుటుంబంలో అనేకమైన గొప్ప కార్యాలు జరిగాయి గత వారంలో, గత ఈ 2 వారాల్లో. దేవుడు మా తలలు పైకెత్తాడు. దేవుడు కుమారుని వివాహం ఎంతో ఘనంగా జరిగించాడు. అపవాది గత మాసాల్లో మమ్మల్ని అవమానపరిచినప్పుడు దేవుడు మా తలలు పైకెత్తాడు. హల్లెలూయా. అపవాది కుటుంబాల్లో, నా బిడ్డల కుటుంబాల్లో భయంకరమైన శోధనలు వాడు తెచ్చిపెడుతూ ఉన్నాడు. పరిచర్య ఒక ప్రక్క బలంగా జరుగుతుంటే ఒక ప్రక్క నేను కూడా ఉన్నాను అని వాడు వాడి కార్యాలు జరిగిస్తున్నాడు. అయినా ఆఖరిలో విజయాన్ని దేవుడు మాకిస్తున్నాడు. హల్లెలూయా. మా కలిగిన భయములన్నిటి నుండి ఆయన మమ్మల్ని విడిపిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. గత వారం గురువారం అయ్యగారు తప్పిపోయారు. ఉదయం 10 గంటలకు బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కేర్ టేకరు అయ్యగారి బట్టలు వాషింగ్ మిషన్లో వేసి పైన ఆరేయటానికి వెళ్ళాడు. ఈ పెండ్లి హడావుడిలో అనేకమైన బట్టలు నా రూములు అలాగే ఉంటే అవన్నీ నేను సర్దుకుంటూ మార్నింగే టిఫిన్ అయిన వెంటనే కూర్చొని సర్దుకున్నాను. నా షెల్ఫ్లో నా పనిలో నేనున్నాను, కేర్ టేకర్ తన పనిలో తనున్నాడు. అయ్యగారు చక్కగా ట్యాబ్లెట్లు వేసాడు. కేర్ టేకర్ బ్రేక్ఫాస్ట్ తర్వాత 7 ట్యాబ్లెట్లు వేసుకోవాలి, వేసాడు. పడుకున్నారని ఆయన పనిలో ఆయన ఉన్నారు.
పైకి వెళ్ళి బట్టలు ఆరేసి తిరిగి వస్తూ రూమ్ వైపు చూసినప్పుడు ఉన్నారు. తన వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళి బకెట్ క్లీన్ చేసుకొని తన కాళ్ళు క్లీన్ చేసుకొని లోపలికి వచ్చేసరికి మంచం మీద లేరు. నా రూమ్కి వచ్చి అడిగాడు, అయ్యగారు ఉన్నారా, అయ్యగారిని చూసారమ్మా అని. బాత్రూంలో ఉన్నారేమో చూడు అన్నాను. బాత్రూంలో లేరు. పైన వెళ్ళి చూడన్నాను, పైన లేరు. క్రింద వెళ్ళి చూడన్నాను, క్రింద లేరు. ఇంకంతే, ప్రతి వీధి వీధి వెతకటం ప్రారంభించి 11 గంటలకు చర్చికి వచ్చి చర్చిలో కూడా వెతికాడు. అప్పుడప్పుడు అయ్యగారు వస్తారు, ఆయన అలా చర్చిలో ఉండటం ఇష్టం కనుక అక్కడికి వెళ్ళారేమోనని అక్కడికి కూడా వచ్చాడు. ఇక్కడ లేరు. జాన్కి కాల్ చేసాం, విజయ్కి కాల్ చేసాం. జాను బండేసుకొని దోమలగూడ, అశోక్ నగర్, గాంధీనగర్ అంతా వెతికి లేడమ్మా అని చెప్పేశాడు. ఇంక మాకేం చేయాలో అర్థం కావట్లేదు. ప్రతి దినం మండే నుండి విజయన్ రమ్మని మేము ఇరువురు కొన్ని గంటలు ప్రార్థనలో గడుపుతున్నాం. మీరు ఎవరైనా రావచ్చు, మోస్ట్ welcome, ఎవరైనా రావచ్చు. ప్రతి దినం మేము 11 to 2 వరకు ప్రేయర్లు గడుపుతున్నాం. తను యథాప్రకారంగా వచ్చింది గురువారం. మేము మండే నుంచి స్టార్ట్ చేసాం. యథాప్రకారంగా వచ్చింది. వచ్చినప్పుడు ఇలా అయ్యగారు లేరు అని చెప్తే తను కూడా దారిలో చూసుకుంటూ వచ్చింది, కానీ ఎక్కడా కనబడలేదు. ఆ తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటుంది జ్యోతి. మరి ప్రేయర్ మా ఇంట్లో జరుగుతుందని తెలిసి తను కూడా ఒక గంట ప్రార్థనలు గడుపుతానని వచ్చింది. వచ్చినప్పుడు తనకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఈలోపు మా ఫెయిరీకి ఫోన్ చేశాను, స్మైలీకి ఫోన్ చేశాను, రెండో పాపకి దివ్యాకి ఫోన్ చేశాను, రెండో అల్లుడి గారికి ఫోన్ చేశాను. వాళ్ళు ఎవరు ఎత్తలేదు. ఫెయిరీ ఎత్తింది, స్మైలీ ఎత్తింది. చెప్పాను ఇలా డాడీ మిస్సింగ్ అని. ఫెయిరీ అంది, మమ్మీ ఇలా వెతుక్కుంటుంటే కాదు, మనం కంప్లైంట్ ఇవ్వాలి, కంప్లైంట్ ఇస్తే మంచిది పోలీస్ స్టేషన్కి అంది. అప్పుడు జ్యోతి నేను వెళ్ళి 1.5 అవర్ పోలీస్ స్టేషన్లో కూర్చొని కంప్లైంట్ ఇచ్చి వచ్చాం. మరలా వాళ్ళకి ఫాలోఅప్ చేస్తున్నాం, ఫోన్లు చేస్తున్నాం, వారు అంత పట్టించుకున్నట్టుగా లేరు. చెప్పేసి వచ్చాం. అన్ని వివరాలు అడిగారు, ఎంతమంది పిల్లలు, ఆయన ఏం వర్క్ చేసేవారు, ఆర్టీఓనా చాలా పెద్ద ఉద్యోగం, 7 పిల్లల, ఎక్కడెక్కడ ఉన్నారు అన్నీ అడిగారు. మేము పంపిస్తామమ్మా, పోలీసు వారిని వెళ్ళి గల్లీ గల్లీ తిరుగుతారని చెప్తే మేము చెప్పాం స్పెసిఫిక్గా కెమెరాలు చూడండి, సీసీ కెమెరాలు మీరు కొంచెం ఆ ఫుటేజ్ తీసుకోండి, ఆయన ఎటు వెళ్ళారు అనేది తెలుస్తుంది, ఆ తర్వాత మేమే వెతుక్కుంటాం అని చెప్తే వాళ్ళు ఫుటేజ్ చూడట్లేదు. జస్ట్ ఒక నలుగురిని కార్లో పోలీస్ వ్యాన్లో పంపి వెతుకుతున్నారు. మరి ఫెయిరీ ఫాలోఅప్ అవుతుంది, జ్యోతి ఫాలోఅప్ అవుతుంది, వారిని చూస్తున్నాం చూస్తున్నాం, మీరు కూడా వెతకండి అని చెప్తున్నారు వాళ్ళు. అర్థమైపోయింది వాళ్ళంత పట్టించుకున్నట్టుగా లేరని. ఇంతలో దేవుడు ఒక అద్భుతం చేశాడు. ఒక బ్రదర్ నాకు కాల్ చేశారు, ఒక పాస్టర్ గారు. అమ్మా అయ్యగారు ఎలా ఉన్నారు?
నేను నాకు చెప్పటం ఇష్టం లేక బాగానే ఉన్నారండి, కొంచెం అనారోగ్యంగా ఉన్నారు. ఎక్కడున్నారు? హాస్పిటల్లో ఉన్నారా? కాదండి, ఇంట్లోనే ఉన్నారు. పెట్టేశాను. ఆయన పెట్టేశారు. నా మనస్సాక్షి అంగీకరించలేదు అబద్ధం చెప్పడానికి. మరలా రీకాల్ చేశాను. చేసి, పాస్టర్ గారు అయ్యగారు లేరండి, మార్నింగ్ 10 o'clock వెళ్ళారు, ఇదిగో ఇప్పుడు వరకు వెతుకుతూ ఉన్నాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చాం, ప్రార్థన చేయండి అని చెప్పాను. అమ్మ తప్పకుండా మేము భారంగా ప్రార్థన చేస్తాం, నాకు తెలిసిన ఆఫీసర్ ఉన్నాడు, ఆయనకు కాల్ చేస్తాను, చేస్తే వాళ్ళు మనం ఎవరమైనా కొంచెం ఫోర్స్ చేస్తే వాళ్ళు పట్టించుకుంటారు అని చెప్పి నేను వాళ్ళకి కాల్ చేస్తానమ్మా, మీరేం టెన్షన్ పడకండి, ప్రార్థన చేసుకుంటా ఉండండి అని చెప్పారు. ఇంకా విజయ దేవుని సన్నిధిలో మొర పెడతా ఉంది. మేమేమో పోలీస్ స్టేషన్లో తిరుగుతున్నాం. పోలీస్ స్టేషన్ నుండి వచ్చేవరకు నా రెండో కుమార్తె దివ్యా డేవిడ్, ఫెయిరీ, దీపక్ అందరూ వచ్చేసారు. మరలా వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంకొంచెం వాళ్ళకి వెయిట్ అయ్యాలని వెళ్ళి ఫోర్స్గా మరి ఎంతవరకు వచ్చింది సార్ అని వాళ్ళు 5 o'clockకి వెళ్ళి అడగటం జరిగింది. ఈలోపు గిడియోను బాబు గారు కాల్ చేశారు కంట్రోల్ రూమ్కి. వారు వెంటనే ఆల్ పోలీస్ స్టేషన్స్కి ఇన్ఫర్మేషన్ పంపారు. ఎప్పుడైతే కంట్రోల్ రూమ్ నుండి ఫోన్ కాల్ వెళ్ళిందో వెంటనే ఉప్పల్లో ఉన్న పోలీస్ స్టేషన్ వారు గాంధీనగర్ పోలీస్ స్టేషన్ వారికి ఆయన మా దగ్గర ఉన్నారు, ఎవరో ఒక వ్యక్తి తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్లో వదిలిపెట్టి వెళ్ళారు అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది 7 o'clock జరిగింది. చీకటి పడిపోతుంది. ఎక్కడ పడిపోయారో, పెయింట్ అయ్యి ఎక్కడ పడిపోయారో, బ్రేక్ఫాస్ట్ తిని 7 ట్యాబ్లెట్లు వేసుకుని వెళ్ళారు, కళ్ళు తిరిగి ఎక్కడ పడిపోయారో, ఎండకి ఏమైపోయారో, ప్రాణం పోయిందా ఉందా, రోడ్డు మీద పడి ఏ మూలన పడి ఉంటే ఎవరికి కనపడతారు, ఎవరు గుర్తుపడతారు, ఎలా అసలు తెచ్చుకోవటం, బ్రతికున్నారా లేదా అని ఒక టెన్షను మమ్మల్ని వేధించింది. మరి ఫ్లయింగ్లో ఉన్నాడు బాబు, ఇండోర్లో ఉన్నాడు, యూపీలో ఉన్నాడు, కేరళ యూపీ తిరుగుతూ ఉన్నాడు. వాడికి ఫ్యామిలీ గ్రూప్లో పెట్టారు. పెట్టినప్పుడు వాడు కూడా చాలా టెన్షన్ అయిపోయి, ఓ దేవా, ఓ దేవా, ఏంటి ప్రభా, ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, ఎలా ఉన్నారు డాడీ, ఎలా ఉన్నారు, ప్రతి సెకండు వాడు కూడా ఎంక్వైరీ చేయటం జరిగింది. అలాగే పిల్లలందరూ కూడా చాలా టెన్షన్తో దుఃఖంతో బతకటం జరిగింది. ఇక్కడున్న కేర్ టేకర్ ఈ అబ్బాయి క్రిస్టియను, ప్రేమానంద్ పేరు, అన్నం ముట్టుకోలేదు. అయ్యగారు తిరిగి ఇంటికి వచ్చే వరకు రాత్రి 10 o'clock వరకు ఎంత బతిమాలినా అతడు అన్నం తినలేదు. అతడు కూడా క్రిస్టియన్ కనుక దేవునికి మొర పెడతా ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు అద్భుతంగా నాకు గాంధీనగర్ హెడ్ కానిస్టేబుల్ కాల్ చేసి, అమ్మ ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఎవరో బండి మీద తీసుకుని వెళ్ళి దించారంట, ఒక వాటర్ బాటిల్ ఇచ్చారంట, ఫోటో పంపి ఈయనే కదా అన్నారు. అవునండి ఆయనే అన్నాను. మరి మీరు వెళ్ళి తెచ్చుకోండి, ఇదిగో ఉప్పల్ పోలీస్ స్టేషన్ నెంబరు అని ఫోన్ నెంబర్ ఇచ్చి చెప్పినప్పుడు నా కూతుర్లు ఇద్దరు బయటనే ఉన్నారు, అల్లుళ్ళు కూతుర్లు గాంధీనగర్ పోలీస్ స్టేషన్ నుండి బయటకు వచ్చారు. అప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వారికి చెప్పటం, వారు ఉప్పల్ వెళ్ళి తీసుకొని రావటం జరిగింది. తీసుకొని మరలా గాంధీనగర్ వెళ్ళి కంప్లైంట్ క్లియర్ చేసేయాలి, కంప్లైంట్ని తీసేసుకోవాలి. మరలా తన ఫోటోని తీసుకొని వారు కంప్లైంట్ను ఎఫ్ఐఆర్ను తీసేశారు. ఈ విషయంలో అనుష కూడా చాలా హెల్ప్ చేసింది. తను కూడా గాంధీనగర్ పోలీస్ వారితో మాట్లాడటం జరిగింది. దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇలా ఎన్నోసార్లు, 2-3 సార్లు గతంలో జరిగింది. దేవుడు అద్భుతంగా అయ్యగారికి జ్ఞాపశక్తినిచ్చి ఒకసారి చర్చికి వచ్చారు 4 అవర్స్ తిరిగి, ఒకసారి మిడ్ నైట్ ఎక్కడికో వెళ్ళిపోయి చక్కగా గాంధీనగరే వచ్చారు. అప్పుడు నా మధ్య నాతో శారా ఉంది. రాత్రి 11-12 గంటలకు ఆయన దిగారు. రాత్రి మేమందరం పడుకున్నాక వెళ్ళిపోయారు. అప్పుడు కేర్ టేకర్ లేడు. దేవుడు అద్భుతంగా ఆయన మరలా తీసుకొచ్చారు. తీసుకొస్తే ఆటో అతనికి మేమే డబ్బులు ఇచ్చి మరలా అయ్యగారిని క్షేమంగా ఇంట్లోకి చేర్చుకోవటం జరిగింది. ఆయనే డైరెక్ట్ పైకి వచ్చేసి ఆటోకు డబ్బులు ఇవ్వమంటున్నారు. ఎక్కడికి వెళ్ళారో మాకు తెలీదు. దేవుడు ఆయన జ్ఞానం ఇచ్చి ఇంటికి తీసుకొచ్చారు. అప్పుడు షాక్ అయ్యాం, ఒకవేళ తప్పిపోయి ఉంటే ఏమయ్యేది. ఇలా గతంలో 2 సార్లు, ఒకసారి శుక్రవారం ఉపవాస ప్రార్థనలో ఇక్కడ నేనున్నప్పుడే తిరిగి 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 ఆయనకి ఇందిరా పార్క్ మారనాథ చర్చి ఒక్కటే గుర్తుంది. ఆటో వాడికి చెప్పాడు, అతడు తీసుకొచ్చి వదిలిపెట్టాడు. 4 గంటలు తిరిగిన తర్వాత అతడు విసుక్కొని ఎక్కడన్నా మిడిల్లో వదిలిపెట్టేసి ఉంటే అయ్యగారు క్షేమంగా చేరేవారు. దేవుడు అపవాది ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు మమ్మల్ని కృంగదీయటానికి, పడేయటానికి, పాడు చేయటానికి, ఈ సేవ వద్దు అనే విరక్తి కలిగించటానికి సకల ప్రయత్నాలు వాడు చేస్తూ ఉన్నాడు. కానీ దేవుడు మాకు విజయాన్ని ఇచ్చి నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఈ దినం thanks giving meeting, కృతజ్ఞతా కూడికతో, కృతజ్ఞతా కూడిక. మొదటిది ఏంటంటే ప్రైజీ వరుణ్ దేవుడు తిరిగి కలిపాడు. అది మొదటి గొప్ప కార్యం. రెండవది, నా కుమారుని వివాహమును ఘనముగా జరిగించాడు. మూడవది, మరొక కుమార్తె అల్లుడి మధ్య డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు దేవుడు అక్కడ వారిని సమాధానపరిచాడు.
నాలుగవది, అయ్యగారిని తప్పిపోయిన కుమారునిలాగా తిరిగి తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఈ నాలుగు గొప్ప కార్యాల నిమిత్తం ఈ దినము కృతజ్ఞత కూడికగా, the thanks giving మీటింగ్గా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అంతేకాదు, బాబు యొక్క అత్తగారు స్వీట్స్ పంపారు మనకి, సంఘమంతటికి పంచమని. మంచి టయానికి ఈ దినం thanks giving meeting అని మేము మా పిల్లలందరూ నిర్ణయించుకున్నాం. అయ్యగారు దొరికిన రాత్రే అనుకోకుండా వారు కూడా వైజాగ్ నుండి స్వీట్స్ పంపారు. ఈ చర్చ అనంతరం మీ అందరికీ స్వీట్స్ ఇవ్వబడతాయి. ఎంత దేవుని కార్యం, దేవుడు ఏర్పాటు చేసిన కార్యం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.